నమస్కారం, welcome to J T V news.
నా పేరు హేమావతి, మండల వ్యవసాయ అధికారి, సైదాపురం. సైదాపురం మండలం నందు సైదాపురం వన్ ఆర్ఎస్కే మరియు తురిమెర్ల, గిద్దలూరు, ఆ, కలిచేడు ఆర్ఎస్కేలకు సంబంధించి దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలకు సరిపడా నారు అనేది, నారుమడి అనేది ఇనండేషన్లో ఉన్నది. ఆ, దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాటర్ రిసీట్ చేస్తే కొంచెం రికవర్ అవ్వచ్చు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ దాకా మనకి సీడ్ రిక్వైర్మెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ, వాటర్లో బాగా కంప్లీట్గా ఇనండేషన్ అయ్యి ఆ నారు అనేది కొంచెం కుళ్ళిన పరిస్థితిలో ఉన్నది కనుక ఈ రైతు సోదరులందరూ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకొని మేము క్యూసీఆర్ఎస్ఎల్ కూడా పంపడం జరిగింది.